తనపై దాడి చేసి గాయపరిచిన ఎంఐఎం నేత మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ షమీపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. బాధితుడు చింతా భరత్ అబ్బాస్ షమీ అతని అనుచరులతో తనకు ప్రాణహాని ఉందని, తనను పోలీసులే కాపాడాలని కోరారు. గత 4 రోజుల క్రితం మతాంతర ప్రేమ విషయంలో గాయపడ్డ దళిత యువకుడు చింతా భరత్ కరీంనగర్లో మీడియాతో ముందుకొచ్చాడు. విహెచ్పి బజరంగ్ దళ్ ప్రతినిధులతో కలిసి మీడియాతో మాట్లాడారు. అబ్బాస్ షమీ అతని అనుచరులు తీవ్రంగా తనను కొట్టి గాయపరిచిన తర్వాత కరీంనగర్, రామగుండం వదిలిపెట్టి వేరే రాష్ట్రానికి వెళ్లిపోయారని, ఇప్పుడు మీడియా ముందుకు వచ్చారని చెప్పుకొచ్చారు. తనకు ప్రాణహాని ఉందని, తనను కాపాడాలని వేడుకున్నారు.
నుంచి నాకు మా అమ్మాయి ఫోన్ చేసి నన్ను కరీంనగర్ బస్ స్టాండ్లో దింపమని అంది. నేను ఆమె బండి మీద ఆమె బస్ ఎక్కి బసంత్ నగర్ బస్ స్టాప్లో దిగి బసంత్ నగర్ బస్ స్టాప్లో నేను ఆమెను పికప్ చేసుకొని వస్తుంటే మన ఈ ఫ్లైఓవర్ సార్, కరీంనగర్ ఫ్లైఓవర్, దీని బొమ్మకాన్ ఫ్లైఓవర్ కాడ నుంచి నన్ను ఇద్దరు వ్యక్తులు నా వెంబడి ఫాలో అయ్యారు. ఫాలో అయిన తర్వాత నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బుల కోసం అని వెళ్తే ఆ నుంచి గల్ల పట్టుకొని కిందికి గుంజుకొని వచ్చారు. అక్కడ కొట్టిన తర్వాత అబ్బాస్ షమీ వాళ్ళ ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళారు. అంతలోపలనే నేను మా అన్నయ్యకి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత నా ఫోన్ తీసుకొని నా సిమ్ములు ఇరగొట్టేసి నన్ను అక్కడ తీసుకుపోయి అక్కడ చిత్రహింసలు పెట్టారు అబ్బాస్ షమీ వాళ్ళ ఇంట్లో. తర్వాత కొట్టిన తర్వాత మీ ఏం క్యాస్ట్ అంటే నేను ఎస్సీ అని అంటే మాది కూడా మీకు మా పిల్ల కావాలా అనేసి అని అన్నాను. దాని తర్వాత ఆయన వచ్చేసి వాళ్ళ అమ్మను వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీని పిలిపించిన తర్వాత వాళ్ళందరితోటి అబ్బాస్ షమీ అనేటని వాళ్ళ మమ్మీ డాడీని పిలిపించినాక చెప్పులతోటి కొట్టిపించింది నన్ను. తర్వాత నేను అక్కడ నుంచి సిపి గారికి మా అన్న కంప్లైంట్ చేస్తే మా అన్న సిపి గారికి ఫోన్ చేసి సిపి గారికి చెప్తే సిపి తర్వాత పిలిచిన తర్వాత నన్ను తీసుకొచ్చి వదిలిపెట్టారు. అబ్బాస్ షమీ తోటి నాకు ప్రాణహామీ ఉంది, దయచేసి అబ్బాస్ షమీని అరెస్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సిపి గారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాను. సిపి సార్ కూడా నాకు కొంచెం సాయం చేయాలి, ఆయన కంపల్సరీగా అరెస్ట్ చేయాలి, నాకు చావు భయం ఉంది ఆయనతోటి సార్, ఇదే కోరుకుంటున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.
అబ్బాస్ అనే వ్యక్తి ఒక సెక్యులర్ నాయకుడు అంటారు. అంటే హిందూ ముస్లిము అంటే హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయిని ఎక్కించకపోతే విచక్షణ రహితంగా కొట్టే హక్కు ఎవరిచ్చారు అబ్బాసామికి? ఒకవేళ మీరు అబ్బాసామి అనే వ్యక్తి సెక్యులర్ నాయకుడు అయ్యేది ఉంటే పోలీసు వారికి ముందస్తుగా సమాచారం ఇచ్చి పోలీసు వారి సమక్షంలో ఆ యొక్క విషయాన్ని తేల్చేవారు. అబ్బాసామి సెక్యులర్ నాయకుడు అని మీరు అంటున్నారు కాబట్టి. అదేవిధంగా అబ్బాసామి అనే వ్యక్తి 20 సంవత్సరాలుగా ఎన్ని దుర్మార్గపు పనులు, దాడులు, ఇదే విధంగా హిందూ అబ్బాయి ముస్లిం అమ్మాయి కనబడితే కొట్టిన సంఘటనలు చాలా ఉన్నాయి. అవేవి వెలుగులోకి రాలేదు. ఈ సంఘటన చింతభరత్ అనే ద్వారా అబ్బాసామి యొక్క దుర్మార్గపు పనులు, అతని యొక్క ఆగడాలు బయటికి రావడం జరిగింది.